Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం సాయి బాలాజీ ట్రేడర్స్ వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వీళ్ళు వచ్చి Guntur లో ఉంటారు, హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. బట్ కలెక్షన్ మాత్రం సూపర్ డూపర్గా ఉంటుంది అండ్ ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తారండి. గుంటూరు వాళ్ళైతే మీరు విజిట్ చేయాలన్నా విజిట్ చేయొచ్చండి. మీరు కొంచెం ముందుగా అయితే వాళ్ళకి ఇన్ఫామ్ చేసి విజిట్ చేయండి. అలాగే విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు. అంతేకాదండి, మోర్ దెన్ ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి, ఫోర్ కంటే ఎక్కువ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. వీళ్ళకి వచ్చి వాట్సాప్ గ్రూప్ ఉందండి. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు జాయిన్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు కూడా స్టాక్ అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటారు. అండ్ ఇందులో అయితే మీకు pure branded cotton sarees collection share చేస్తున్నాము. హ్యాండ్లూమ్ అండి, వాటితో పాటు రెడీమేడ్ బ్లౌజెస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. మీకు ఒకటే పీస్ ఎన్ని కావాలన్నా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ the best prices అయితే ఇస్తారండి. మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఇప్పుడు చూసే శారీస్ వచ్చేసరికి మధుబని ఖాదీ ప్రింట్ శారీస్ అండి. వాసవి మార్కెట్లో చాలా షాప్స్ అమ్ముతున్నారు. బట్ మనకి ఫైవ్ నైంటీ నైన్ ఆ రేంజ్లో, five fifty, five ninety nine ఆ రేంజ్లో అమ్ముతున్నారు. బట్ మనం మంచి ప్రైస్లో తీసుకొచ్చామండి. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఖాదీ మీద, హ్యాండ్లూమ్ ఖాదీ మీద మధుబని ప్రింట్ ఇలా చేయిస్తున్నారు. ఇలా చేయించాము. కోల్కతా శారీస్ అండి ఇవన్నీ. కోల్కతా నుంచి హ్యాండ్లూమ్ చేయించాము. సో ఇది మొత్తం ఇలా ప్రింట్ డిజైన్ వస్తుందండి. మధుబని ప్రింట్ అంటారు దీన్ని. ఇలా ఉంటుంది శారీ. పింక్ అండి, పింక్కి గ్రే కలర్, గ్రే కలర్ పళ్ళు, ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. So blouse contrast blouse, plain blouse వస్తుంది. ఇదండి శారీ కలర్ ఇలా ఉంటుంది. సో నేను అన్ని కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మెరూన్కి గ్రే కలర్, ఇంకోటి వచ్చేసరికి పింక్ బాడీ కలర్ అండి. శారీ కలర్ అంతా పింక్, గ్రీన్ ఏమో పళ్ళు కలర్ వస్తుందండి. అండ్ ఇప్పుడు ఇంకోటి వచ్చేసరికి ఇది శారీ కలర్ అండి. డార్క్ గ్రీన్ ఏమో పళ్ళు కలర్. ఇంకా లాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ గ్రీన్కి maroon colour. Four ninety nine అండి కేవలం. ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసరికి ఖాదీ టెంపుల్ ప్రింట్ శారీస్ అంటే టెంపుల్ బార్డర్ వస్తుంది. సో నేను శారీ తీసి చూపిస్తాను. ఇది నేను చూపించేది వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది, అది గ్రీన్ కలర్ పళ్ళు. ఇలా ఉంటుందండి శారీ. పైన కింద టెంపుల్ డిజైన్ వస్తుంది. అండ్ చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్. అండ్ నేను ఇటువైపు కూడా తీసి చూపిస్తాను. సో ఇలా ఫుల్ రిచ్ పళ్ళు వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళుకి టజల్స్ వస్తాయి. ఇలా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్ అంటారు కదా, పెసర గ్రీన్కి అదే సేమ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ కాంబినేషన్ కొంచెం వంకాయ కలర్ అలా కలర్కి గ్రీన్, ఈక్లీ గ్రీన్ వస్తుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ మీద ఫ్లవర్ ప్రింట్స్ వేయించాము, హ్యాండ్లూమ్ ఖాదీ శారీస్, ఖాదీ లెనిన్ మీద. సో ఇలా ఉంటుందండి శారీ. నేను ఇప్పుడు చూ స్కై బ్లూ కలర్ శారీ చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఫుల్ ఫ్లవర్స్ వచ్చి కింద ఇలా బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ పళ్ళుకి థ్రెడ్స్ అలా వస్తాయి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో ఇంకో టూ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. గ్రీ గ్రే ఒకటి, బ్రౌన్ ఒకటి. ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇప్పుడు చూసే శారీస్ జైపూర్ మల్ కాటన్ శారీస్ అండి. సూపర్ సాఫ్ట్, గంజి అవసరం లేదు. Super colour combinations, without blouse వస్తుంది. గమనించండి, వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవి. సో బ్రౌన్ కలర్కి ఇది different colour combination, English super shade అండి. కట్టుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటాయి అండ్ సూపర్ సాఫ్ట్ ఉంటాయండి. నేను ఒక్కొక్కటి డిజైన్ చూపిస్తూ ఉంటాను. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మాకు ఏది కావాలంటే పెట్టచ్చు. సో డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి దీనిలో. అండ్ చాలా మెత్తగా ఉంటాయండి మల్ కాటన్ శారీస్ కదా ఇవి. అందులో జైపూర్ శారీస్. ఇది ఒక్కొక్క శారీ నార్మల్గా బయట మీరు షోరూమ్స్లో తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ అలా అమ్ముతారండి. బట్ మనము సేల్ నీట్ మంచి సేల్ తీసుకొచ్చాము, సమ్మర్ స్పెషల్. సో ప్రతిదీ నేను చూపిస్తున్నాను, ప్రతి డిజైన్ చూపిస్తున్నాను. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. సో రీసెల్లర్స్ మమ్మల్ని పిక్స్ కూడా అడగచ్చు, బల్క్ ఆర్డర్ కూడా తీసుకుంటాము. బొటిక్స్ వాళ్ళకి వాళ్ళకి కూడా మేము సప్లై చేస్తాము. Because మేము కోల్కతా షాప్స్తో టైఅప్ అయి ఉన్నామండి. ఏజెంట్స్ కోల్కతాలో ఏజెన్ ఏజెన్సీ తీసుకున్నాం. సో మాకు బల్క్ ఆర్డర్స్ ఉన్నా మీరు హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు మా దగ్గర. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. దీనిలో ఏ శారీ తీసుకున్నా కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసరికి linen khadi handloom, pure handloom saris అండి. నేను ఒకటి తీసి చూపిస్తున్నాను శారీ. ఇలా ఫుల్ ప్రింట్ ఉంటుందండి. ఇది బార్డర్ అండి. చాలా నీట్గా, లైట్ వెయిట్గా, సాఫ్ట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. ఇది మనం చూసేది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. పళ్ళుకి టజల్స్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు చూపిస్తానండి మీకు పళ్ళు ఎలా ఉంటుంది అని. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనిలో టూ కలర్ కాంబినేషన్స్, ఇంకో టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది మనం చూపించేది రెడ్ అండ్ ఇంకోటి బిస్కెట్ కలర్ అంటారు కదా అది, అండ్ డార్క్ గ్రీన్ కలర్. ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూసే శారీస్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద కాపర్ ప్రింట్ అండి. కాపర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద కాపర్ ప్రింట్ చాలా రేర్. ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ ఫ్లవర్ బుటీస్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ బ్లూ అండ్ దీనిలో టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూపించేదేమో ఎల్లో కలర్ శారీ అండి, ఇంకోటి ఆరెంజ్ కలర్. ఏదైనా ఫైవ్. ఇప్పుడు మనం చూసే శారీస్ లెనిన్ టిష్యూ శారీస్ అండి. సో షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో, అందుకు గుచ్చుకోదు లెనిన్ శారీస్ కాబట్టి. సో ఫుల్ బాడీ కలర్ ఒకటే ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ అన్నీ ఒకటే ఉంటాయి రన్నింగ్. సో అది బార్డర్ అండి, చిన్న బార్డర్ ఇస్తారు, అది పళ్ళు అండి, పళ్ళుకి టజల్స్ వస్తాయి. సో దీనికి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆ కలర్ బ్లౌజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది, ఎలిగెంట్గా బొటిక్ లుక్ ఉంటుంది. అండ్ ఇది ఒక షేడ్ అండి, ఇది ఒక షేడ్. ఇంకోటి చూపిస్తాను దీనిలో. అండ్ దీనిలో ఇంకో కలర్ ఏమో బ్రౌన్ కలర్ షేడ్, ఇది green brown colour shade and ఇంకోటేమో గోల్డెన్ షేడ్ ఇస్తారండి. ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూసే శారీస్ ఇక్కత్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. Pure cotton, pure cotton linen and handloom sarees అండి. Summer friendly fabric, light weight and easy to carry అండి. నేను డిజైన్ చూస్తాను, చూపిస్తాను. అలా ఫుల్ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ కింద వచ్చేసరికి ఇలా మోటివ్స్ అలా బంచెస్ వచ్చి కింద ఇక్కత్ డిజైన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. నేను మీకు పళ్ళు కూడా చూపిస్తాను. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి వీటికి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది బాడీ కలర్ అండి, ఇది పళ్ళు కలర్, సేమ్ డిజైన్ అండి. ఇది వేరే డిజైన్ అండి, ఎల్లోకి రెడ్ అలా వస్తుంది. ఇది బాడీ డిజైన్ అండి, ఇది పళ్ళు అండి, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా ఉంటుంది. దీనిలో ఏది తీసుకున్నా కేవలం ఫైవ్ డబల్ నైన్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసరికి పెయింట్ శారీస్ అండి. ఇలా టూ కలర్ కాంబినేషన్స్ ప్రజెంట్ ఉన్నాయి మన దగ్గర, ఇంకా రీస్టాక్ చేస్తామండి. మీకు ఏ కలర్ కావాలంటే చెప్పినా మేము రీస్టాక్ చేస్తాము. సో పర్టికులర్ కలర్ అవైలబిలిటీ ఉందా లేదా చెప్తాము. సో ఈ పింక్ కలర్ మీద వైట్ ఫ్లవర్స్, సన్ఫ్లవర్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇలా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్ మొత్తం అలా సేమ్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు సేమ్ ఉంటుంది, రన్నింగ్ పళ్ళు. ఇది లైట్ పింక్ మీద ఇలా ఉంటుందండి శారీ, చాలా బాగుంటుందండి. దీనికి మనం white colour designer blouse pair up చేసుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఇంకో కలర్ కాంబినేషన్ చిలక పచ్చ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఇప్పుడు మనం చూసే శారీస్ హ్యాండ్ పెయింట్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ లెనిన్ మీద హ్యాండ్ పెయింట్ చేయించామన్నమాట. సో ఇలా ఉంటుంది శారీ అవుట్లుక్. చూస్తున్నాం కదా, ఫుల్ హ్యాండ్ హ్యాండ్ పెయింట్ వస్తుందండి. బార్డర్ అలా వస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు ఇలా కొన్నింటికి గోల్డ్ వస్తుంది బార్డర్, కొన్నిటికి సేమ్ క్లాత్ అదే కాంట్రాస్ట్లో సిల్వర్ వస్తుంది, కొన్నిటికి అలా వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. బట్ ఇలా ఉంటుందండి శారీ కాంబినేషన్. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అండ్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారండి. సో because అంతా హ్యాండ్ పెయింట్ కదా, సో నీట్గా ఉండడానికి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. దీనిలో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ చూపించింది గ్రే, ఇది బ్లూ, చిలక పచ్చ అంటారు కదా ఆ కలర్. తర్వాత మెరూన్ కలర్, డార్క్ వంకాయ కలర్, లైట్ వంకాయ కలర్. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. బ్లూ డార్క్ బ్లూకి లైట్ బ్లూ బార్డర్. ఇది వచ్చేసరికి కలనేత షేడ్ అండి. ఇది కొంచెం వైలెట్కి అలా వస్తుంది స్కై బ్లూ బార్డర్. ఇదేమో గ్రే కలర్ అండి, గ్రేకి ఇలా వస్తుంది. సారీ, ఇదేమో వైలెట్ కలర్ అండి. గ్రే లైట్ గ్రే కలర్ పళ్ళు వస్తుందండి. అండ్ ఇంకో శారీ చూపిస్తాను నేను. సో ఇది పికాక్ బ్లూ కలర్ అండి. ఇది ఒక సెట్. ఇంకోటి చూపిస్తున్నాను. సో ఇదేమో లైట్ స్కై బ్లూ కలర్ అండి, pastel colour, dark green colour, ఇంకోటేమో గ్రే కలర్ అండి. ఇవి ఉన్నాయి శారీ కాంబినేషన్స్. దీనిలో ఏది తీసుకున్నా సిక్స్ నైంటీ నైన్ అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ బతిక్ శారీస్ అండి. లివా సర్టిఫైడ్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి లివా సర్టిఫికేషన్ వస్తుంది. దీనిలో నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ పింక్కి బ్లూ, బ్లూకి గ్రీన్. ఇది ఇది బాడీ కలర్ అండి, ఇది పళ్ళు కలరు. అది అలానే నావీ బ్లూకి గ్రీన్, ఇది ఎల్లోకి పింక్, రెడ్కి బ్లూ అండ్ వైలెట్కి బ్రౌన్ అండ్ గ్రీన్కి వైలెట్ అండ్ ఎల్లోకి నావీ బ్లూ. ఇలా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్. బతిక్ శారీస్ అండి, చాలా క్వాలిటీ ఉంటే సూపర్ సాఫ్ట్ అండి. సో నేను మీకు ఒక శారీ కూడా తీసి చూపిస్తాను, ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ, అసలు ఎలా ఉంటుంది డిజైన్ అని తెలియడానికి. చూస్తున్నారు కదా. సో శారీ వచ్చేసరికి ఫుల్ ఇలా ఉంటుందా, ఫుల్ డిజైన్ అలా ఉంటుంది. నేను మామూలుగా బా మొత్తం తీసి కూడా చూపిస్తున్నాను, సో that మీకు క్లారిటీ రావడానికి. చూసారు, ఇలా ఉంటుందండి శారీ. దానికి బార్డర్ ఇలా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. అండ్ లివా సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ అవుతుంది. సో ఇది ఇలా ఉంటుందండి. నేను పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు ఇలా ఉంటుందండి విత్ బ్లౌజ్ శారీస్. ఇవి హ్యాండ్లూమ్ శారీస్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి వేసుకోవడానికి. సో దీనిలో ఏది కావాలన్నా మా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్లో టై అండ్ డైలో టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వైలెట్కి గ్రీన్. చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో చూసారా? లివా సర్టిఫికేట్ అలా ఉంటాయి అన్నమాట హ్యాండ్లూమ్ శారీస్కి. అండ్ అది పళ్ళు అండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇలా బ్లౌజ్ వస్తుంది. సో ఇలా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్. దీనిలో చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను ఒకసారి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టి బుక్ చేసుకోవచ్చు. దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దీనిలో దీనిలో ఇది ఇంకో కలర్ కాంబినేషన్. అన్నీ టై అండ్ డైలో ఉంటుందండి. సో ఇది ఇంకోటి. ఇంకా లాస్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తానండి. సో ఇలా ఉంటున్నాయండి. ఇవి శా ఇవి శారీస్ అండి. వీటిలో ఏది బుక్ చేసుకున్నా సెవెన్ డబల్ నైన్ మాత్రమే. ఇప్పుడు ఈ రెండు భాగల్పూరి అండి. భాగల్పూరి శారీస్ టూ శారీసే మిగిలినాయి. సో ఈ టూ శారీస్ గ్రీన్కి మెరూన్, రెడ్కి బ్లూ ఉన్నాయండి. ఒక ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చిన్న బార్డర్ వస్తుంది, గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. ఇది కూడా లివా సర్టిఫైడ్ అండి. సో ఇది గ్రీన్కి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. లివా సర్టిఫైడ్ చూస్తున్నారు కదా. సో చాలా సాఫ్ట్గా ఉంటాయి, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి, విత్ బ్లౌజ్ శారీస్ అండి. టూ పీసెసే ఉన్నాయి కాబట్టి ఇవి కూడా మేము అఫోర్డబుల్ రేంజ్లో ఇస్తున్నాము. ఇది మాత్రం సెవెన్ ఫిఫ్టీ, ఇందాకవి సెవెన్ డబల్ నైన్, ఇవి సెవెన్. ఇప్పుడు మనం చూసేవి Kalamkari hand block sarees, hand hand block print sarees అండి. సో నేను ఒకసారి శారీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా టూ కలర్ కాంబినేషన్స్లో ఉంది. రెడ్కి బ్లాక్ వచ్చింది, పాంపాం లేస్ వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ కూడా ఓవరాల్గా అలానే ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి, గమనించండి. హ్యాండ్ బ్లాక్ ప్యూర్ శారీస్, హ్యాండ్తో ప్రింట్ వేశారు, కలంకారీ ప్రింట్ వేస్తారు. ఇవి కలర్ కాంబినేషన్స్ వైట్కి బ్లాక్ ఇలా అన్నీ ఉన్నాయి, చూపిస్తున్నాను.
కొంచెం ప్రింట్ కలర్ డిఫరెంటే అండి. మ్యాక్సిమం ఈ రెండు colour combinations red blue, red black, white black వస్తాయి. సో ఈ వీటిల్లోనే డిజైన్ కలంకారీ డిజైన్స్ కూడా, ప్యూర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తున్నాను. ఇది ఒక డిజైన్ అండి, బ్లూలో వస్తుంది. ఇదొక డిజైన్. హ్యాండ్తో అలా పెట్టుకొని వేస్తూ ఉంటారు ప్రింట్. సో ఇది ఒక డిజైన్ అండి. పాంపామ్ లేస్ వీటికి కూడా వస్తాయి. ఇది రెడ్, ఇది కొంచెం బ్రౌన్ షేడ్లో వస్తుంది, ఇది ఎల్లో వస్తుంది. ఏదైనా సిక్స్ డబల్ నైన్. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ శారీస్ అండి. పట్టు శారీస్ అన్నీ ఆఫర్ కలెక్షన్ చూపిస్తున్నాము. ఇప్పుడు బ్లూకి మీనాకరీ బార్డర్ వచ్చింది కదా, ఇలా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ డిజైన్ అండి, ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఇస్తారు. ఇది ఇది బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజ్. దీనిలో టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ పింక్, బ్లూ, ఈ టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏది తీసుకున్నా మనకి ఫోర్ డబల్ నైన్ మాత్రమే. ఇంకో ఇంకో శారీస్ కూడా మేము చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి సింగిల్ పీస్ ఉందండి. ఇలా మీనాకారి బార్డర్ వస్తుంది, మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఎల్లో శారీ అండి, గ్రీన్ డిజైన్ వస్తుంది. పళ్ళు చాలా రిచ్గా ఉంటుందండి. పళ్ళు చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది ఫుల్ వీవింగ్తో. ఇలా ఉంటుంది శారీ. ఇది కూడా ఫోర్ డబల్ నైన్ మాత్రమే అండి. ఈ ఫ్రెష్ శారీస్ అండి, ఎస్ఎస్టీ కాదు, మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఏమి ఉండవు. సో నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ మీద ఇలా ఫుల్ వీవింగ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఇవి లెహంగాస్కి చాలా బాగుంటాయండి. సో ఇలా ఉంటుంది శారీ. లోపల లోపల కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది. ఫుల్ రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి. ఇది ఎల్లో, లెమన్ ఎల్లో, ఇది డా డా గ్రీన్, చిలక పచ్చ గ్రీన్ అంటారు కదా, ఈ టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏవైనా ఫోర్ డబల్ నైన్ మాత్రమే. ఇంకోటి ఇంకో కలెక్షన్ ఉందండి మా దగ్గర పట్టులోని. ఇవన్నీ single single pieces offer saris అండి. ఇలా గ్రీన్కి మెరూన్ ఇలా బార్డర్ వచ్చి ఇలా ఉంటుందండి శారీ. ఇది కూడా మనకి ఫోర్ డబల్ నైన్. ఇది చందేరి ఇక్కత్ డిజైన్ అండి. సో ఇలా బ్లూ కలర్ ఇక్కత్ డిజైన్ ఉంటుంది. ఇది ఇలా బార్డర్ వస్తుంది, గోల్డెన్ బార్డర్. ఇది పళ్ళు అండి. ఇది కూడా ఫోర్ డబల్ నైన్. ఇది కూడా చూపిస్తున్నాను. ఇది ఇది బాగా బాగా సాఫ్ట్ ఉంటుందండి. ఇలా వీవింగ్ ఉంటుంది ఫుల్. అండ్ బార్డర్ ఎలా ఉంటుంది, పళ్ళు ఫుల్ రిచ్ ఉంటుందండి.
రిచ్ పళ్ళు. ఇది కూడా ఫోర్ డబల్ నైన్. ఇంకోటి బిస్కెట్ కలర్ అండి. Biscuit colour full flower weaving వస్తుంది. ఇలా ఉంటుంది బార్డర్. అండ్ పళ్ళు చూపించాను కదా ఇందాక, పళ్ళు అలా టజిల్స్ వచ్చి ఫుల్ రిచ్గా ఉంటుంది. ఇది ఫోర్ డబల్ నైన్. ఇది మస్టర్డ్ ఎల్లోకి పింక్ షేడ్లో వచ్చింది. ఇలా ఫుల్ బార్డర్ ఉంటుంది. అది రిచ్ పళ్ళు, టజల్స్ వస్తే ఇది కూడా ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూసే saris plain khadi cotton saris అండి. ఈ మధ్య ప్లెయిన్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ఇది కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, అన్ని కలర్ కాంబినేషన్ చూస్తా చూపిస్తాను. దీనికి బ్లౌజ్ వస్తుంది, బట్ వీటికి సెట్ అయ్యే కలంకారీ బ్లౌజ్ కూడా ఫ్రీగా ఇస్తామండి. Contrast Kalamkari blouse one metre ఫ్రీగా ఉంటుంది శారీ విత్ శారీ. శారీలో బ్లౌజ్ ఉంటుంది, బట్ మేము దానికి ఫ్రీగా కూడా ఇస్తాం. ఇది ఆఫర్ శా ఇది ఆఫర్ అండి. So colour combinations fifteen different colour combinations ఉన్నాయి. ఇది గ్రీన్, బ్లూ, లైట్ పిస్తా colour, yellow colour, dark green, so onion colour, వంకాయ కలర్ అంటారు కదా అది, light biscuit colour, baby pink, navy blue, red, sky blue, green and another brown kind of colour. ఈ కలర్స్ ఉన్నాయండి, ఫిఫ్టీన్ కలర్స్. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేము సెట్ చేసి ఇస్తాము. Contrast blouse, Kalamkari blouse which is absolutely free అండి. శారీతో పాటు one metre hundred rupees worth of Kalamkari blouse ఫ్రీగా ఇస్తాము. సో ప్రైస్ కేవలం ఫోర్ డబల్. ఇప్పుడు మనం చూసే బ్లౌజెస్ వచ్చేసరికి full readymade hand work blouses అండి. ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది, చూపిస్తున్నాను కదా. ఫుల్ స్లీవ్స్ మీద ఇలా వర్క్ వచ్చింది. అండ్ ఇలా నెక్ మీద కూడా అరౌండ్ నెక్ అండ్ కింద వస్తుంది వర్క్ ఫుల్ ఉంటుందండి. అండ్ టజిల్స్ కూడా ఇచ్చాము. సో టజిల్స్ కూడా వెనక బ్యాక్ నెక్ కూడా వచ్చింది అండ్ కింద కూడా వచ్చింది. టజిల్స్ నేను కూడా చూపిస్తాను. థ్రెడ్స్ ఎంత బాగా ఇచ్చాము అండ్ థ్రెడ్స్ కింద హ్యాంగింగ్స్కి ఎంత నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ఇలా స్క్వేర్ షేప్లో ఇచ్చేసాము. ఇది నావీ బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్. ఇంకో కలర్ వచ్చేసరికి దీనిలో ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి white colour and grey grey two pieces ఉన్నాయి. ఇది ఏదైనా ఫోర్ డబల్ నైన్. ఇప్పుడు మనం చూసే బ్లౌజెస్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్లో వస్తాయండి. చూస్తున్నాం కదా, ఇలా V neck, first V neck వస్తుంది, ఇలా డిఫరెంట్ కట్ ఇచ్చాము. అండ్ హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. సో వెనక వచ్చేసరికి ఇలా ఓవెల్ షేప్లో ఇచ్చాము నెక్. అండ్ పైన కింద ఉక్సెస్ ఇచ్చామండి. అండ్ కప్స్ ఇస్తారు. ఓవర్లాక్ ప్రతి బ్లౌజెస్ మా రెడీమేడ్ బ్లౌజెస్కి ఓవర్లాక్ కంపల్సరీ ఉంటుందండి. Up to forty four size వస్తుంది. అండ్ ఇది రెడ్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్. వీడియో కాల్లో కూడా చూపిస్తామండి. బల్క్ ఆర్డర్ కూడా చేయొచ్చు, మా దగ్గర హోల్సేల్ ఆర్డర్ కూడా తీసుకుంటాం. Blue colour, pink colour, pink ఇది ఒక టొమాటో షేడ్ కలర్. ఏదైనా త్రీ డబల్ నైన్ మాత్రమే. ఇప్పుడు మనం చూసే బ్లౌజెస్ పటోలా సిల్క్ మెటీరియల్లో, పట్టు మెటీరియల్లో ఇలా ప్రింట్ వచ్చిందండి. డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కత్ కలంకారీ ప్రింట్స్ వచ్చాయి. అండ్ డిఫ్ చాలా డిఫరెంట్ బ్లౌజ్ అండి. చూసారు కదా, పైన నెక్ వచ్చేసరికి ఇలా స్క్వేర్ షేప్, లోపల డీప్ నెక్ అలా. అండ్ వెనక ఇలా వచ్చేసి టజిల్స్ కూడా వచ్చాయి. అండ్ కింద చూసారా, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చాం. కింద మొత్తం బ్లౌజ్ కింద మొత్తం టజిల్స్ లాగా ఇచ్చాము. దీనిలో ఇది ఎల్లో కలర్ కలంకారీ ప్యాటర్న్ అండి. అండ్ మన మా బ్లౌజెస్లో forty four adjustable and overlock కూడా ఉంటుంది. ఇది ఇంకో ప్యాటర్న్ అండి. బ్లూ కలర్లో ఇక్కత్ డిజైన్. ఇది navy blue colour, dark blue colour అంటారు కదా, ఆ కలర్ అండి. Light green colour and red మీద రెయిన్బో కలర్స్ షేడ్స్ వచ్చాయి. And this is light pink shade అండి. అంత మల్టీ కలర్ వచ్చింది. బ్యూటిఫుల్ బ్లౌజెస్ అండి. ప్రిన్స్ కట్ కూడా ఇచ్చాము. And this is green base మీద డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది షిబోరి డిజైన్ మీద వచ్చింది. ఇలా కప్స్ కూడా ఉన్నాయండి. కప్స్ వద్దన్న వాళ్ళు తీసేసుకోవచ్చు. And this is multi shade colour. ఇప్పుడు మనం చూసేవి బెనారస్ బ్లౌజెస్ అండి. బెనారస్ క్లాత్ బయట ఉన్నాయి కదా, ఎంత కాస్ట్లీగా ఉన్నాయి, మీటర్ టూ హండ్రెడ్ అలా ఉంది. కానీ బ్లౌజ్ దానికన్నా తక్కువ రెడీమేడ్ బ్లౌజ్ మేము విత్ స్టిచ్చింగ్ ఇచ్చేస్తున్నాం. ప్యాటర్న్ మీరు చూడొచ్చు. వెనక థ్రెడ్స్ కూడా ఇచ్చాము. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. కప్స్ ఇస్తాము. అండ్ ఓవర్లాక్ కూడా ఉంటుందండి. ఓవర్లాక్ కూడా మన ప్రతి రెడీమేడ్ బ్లౌజెస్కి మేము ఓవర్లాక్ అయితే కంపల్సరీ ఇస్తాము. సో కంఫర్టబుల్గా మనం వేర్ చేసుకోవచ్చు. Up to forty four adjustable అండి. ఒకసారి ప్యాటర్న్, డిజైన్స్, కలర్స్ కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, ఓవర్లాక్ క్లియర్గా కనిపిస్తుంది మనకి వీడియోలో. Neat design and neat stitching అండి. బొటిక్ స్టిచ్చింగ్ చేస్తాం ప్రతి బ్లౌజ్కి, రెడీమేడ్ బ్లౌజెస్కైనా మనం. సో ఇక్కడ pink, sky blue, sea green, కొంచెం టొమాటో షేడ్ ఆ colour and dark green. So ఇది red, yellow, violet and green, ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఏదైనా మనకి కేవలం ఆఫర్ ప్రైస్ అండి. Super offer price one eighty rupees మాత్రమే.